అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా ప్రకటించిన, అంటే వీసాలు కావాల్సిన వారికి, తక్షణ వీసాలు కావాల్సిన వాళ్ళకి గోల్డ్ కార్డ్ అనే కొత్త పద్ధతిని ప్రవేశపెట్టి దేశంలో ఇంతకుముందే కూడా ఉన్నది ఇది, అంతే అంత ఇంత భారీ మొత్తం లేదు, ఇప్పుడు చాలా మొత్తాన్ని చాలా భారీగా పెంచేసి గోల్డ్ కార్డ్ కావాలంటే మీరు ఇన్ని కోట్లు మా దేశంలో పెట్టుబడి పెట్టాలి, ఇన్ని నిధులతోటి రావాలి అని ఆయన ఒక ప్రకటన చేశారు. అంటే అక్రమంగా దేశంలో వివిధ దేశాలలో సంపాదించి ఆ దేశాలలో చట్టానికి చిక్కకుండా తప్పించుకోవాలనుకునే వారైనా కానీ అమెరికాలో గోల్డ్ కార్డు ఇవ్వటానికి ఆయన వ్యాపారి కాబట్టి ఎటువంటి సందేహం లేకుండా ఇచ్చే అవకాశం ఉన్నది. అయితే ఈ అమెరికా ప్రభుత్వం వహి అనుసరిస్తున్న ఈ విధానము ఒక వేసి అనుసరించే విధానంలాగా ఒక ఎవరో వాట్సాప్లో ఒక సందేశం పంపించారు. అది ఆసక్తికరంగా ఉంది, అందువల్ల దీనిని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అమెరికా వెళ్ళటం కోసం ఎదురు చూసే ఆశపడే వారి కోసం ఇప్పుడు అది అంగడి సరుకు అయ్యింది. ఐదు మిలియన్ డాలర్ అమెరికా డాలర్లు ఇస్తే గోల్డ్ కార్డు ఇచ్చేస్తారట. ప్రపంచ విఫణ వీధుల అమ్మకానికి పెట్టింది. ఎన్నో దేశాలు ఇవ్వటం వేరు, గొప్పలు ప్రగల్భాలు నీతి సూత్రాలు పలికే తాను అమలుపరచకపోయినా అమెరికా ఇవ్వటం వేరు. ఎగ ఎగబడేవాళ్ళు ఆశావహులు, అక్కడికి వెళ్ళటం స్థిరపడటమే జీవిత ఆశయం అనుకునేవాళ్ళు ఎక్కువ అయ్యేసరికి ఎందుకు అమ్ముకోకూడదని వ్యాపారస్తుడైన ట్రంప్కి ఆలోచన వచ్చినట్లుంది. బేసిక్గా ఆయన బిల్డర్ కాబట్టి, వ్యాపారి కాబట్టి ఆయన ఆలోచనలన్నీ ఆ వ్యాపారం చుట్టూ తిరుగుతుంటుంది. గాజాలో రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ కట్టేస్తాను, గాజా నుంచి ప్రజలందరినీ ఖాళీ చేస్తానని అంటూ ప్రకటన కూడా చేస్తున్నారు కదా. అమెరికా అంటే పడి చచ్చేవాళ్ళు, మోజు పడేవాళ్ళు ఎక్కువైనప్పుడు అందచందాలు, జానతనం, తెలివిగల వేశ్య అమలుపరిచే సిద్ధాంతాన్ని ఇప్పుడు అమెరికా ప్రకటించినట్లు అనుకోవాలని ఆయన వాట్సాప్ పంపించిన వెటకారం. ధరను ప్రకటించడం అంటే అంతే అని ఆయన అభిప్రాయపడ్డారు. సంపద ఇస్తే ఏ వయసు వాడు, ఎలాంటి వాడైనా, ఏ జాతి వాడైనా సరే వేసి అభ్యంతరం చెప్పనట్లే ఇప్పుడు అమెరికాకి కూడా వీసాలు ఇవ్వటానికి అభ్యంతరం ఉండకపోవచ్చు అని ఆయన వెటకారం చేశాడు. అంతెందుకు, అక్రమ వలసదారులు అని ముద్ర వేసి కాళ్లకు సంకెళ్ళు, చేతికి బేడీలు వేయించుకుని యుద్ధ విమానాల్లో అమెరికా దేశం నుంచి వచ్చిన వారు కూడా ఐదు మిలియన్ డాలర్లు ఇస్తే వారికి తిరిగి ఎర్రతివాచి పరిచి అమెరికాకు ఆహ్వానించే గోల్డ్ కార్డు ఇస్తారు. ఇందులో సందేహం లేదు. డాలర్లకు అమెరికా దాసోహం అని కూడా వ్యాఖ్యానించారు. అంటే పైకం ఇవ్వకుండా పట్టెమంచం ఎక్కిన విటుడిని ఎడమకాలితో ఈడ్చి తన్ని మెడపట్టి బయటకు గెంటి అడిగినంత ఇచ్చిన తరువాత సాదరంగా లోపలికి తీసుకువెళ్ళి పరిమళాలు జల్లి తమలపాకు చిలకలు అందించినట్లు అన్నమాట కూడా ఆయన వెటకారంగా వ్యాఖ్యానించారు. ప్రజాస్వామ్యానికి గొప్ప చట్టాలు ఏర్పాటు చేసిన అమెరికా, గొప్ప నీతికల పెద్దగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన అమెరికా ఇటువంటి నిర్ణయం తీసుకోవడానికి కొందరు అమెరికా అభిమానులు కూడా నచ్చడం లేదు. మన దేశంలో అతి ధనవంతులు, వ్యాపారస్తులు, పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు ఈ సౌకర్యం బాగా వాడుకుంటారని ఆయన అభిప్రాయపడుతున్నారు. ఇక్కడ మోసాలు చేసి బయటపడకముందే అక్కడికి వెళ్ళి తప్పించుకోవడానికి కూడా కొంతమంది వెళతారు. అసలే పెద్ద మొత్తంలో అప్పుల్లో లోటుతో ఉన్న గొప్ప దేశం అవి తగ్గించుకోవడానికి గోల్డ్ కార్డ్ అమ్మకానికి పెట్టింది. ప్రపంచానికి బెంకాలు ప్రగల్భాలు పలికి బెదిరించే దేశం తన అసహాయత బయటపట్టినట్లే అనిపిస్తుంది. అమెరికాకు కూడా చాలా రుణాలు ఉన్నాయి అన్న వార్త తెలిసిందే. అమెరికా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న మాట తెలిసిందే. అందువల్ల అమెరికా ఈ ఈ దీనివల్ల ఈ గోల్డ్ కార్డ్ పథకం వల్ల భారీగా నిధులు వస్తాయని ట్రంప్ ఆశిస్తున్నారు. ఇది ఇలా ఉండగా ఆనంద్ వికటన్ అనే పత్రిక, తమిళ పత్రిక, ఈ అమెరికా నుంచి బేడీలు వేసి, ఏదో కాళ్లకు సంకెళ్ళు వేసి ఇండియాకు తరలించిన వారి గురించి వ్యా ఒక కార్టూన్ లాంటిది వేసింది. అందులో ప్రధాని నరేంద్ర మోడీ, డొనాల్డ్ ట్రంప్ చర్చల సమయంలో నరేంద్ర మోడీ సంకెళ్లలో ఉన్నట్లు ఒక కార్టూన్ వేసింది. ఆ కార్టూన్ ఉన్న వెబ్సైట్ను కొంతకాలం అది ప్రజలకు అందుబాటులో లేకుండా భారత ప్రభుత్వం చేసింది. ఇది అంటే దానికి దీనికి పెద్ద సంబంధం లేదు, కానీ అది రిలేటెడ్ ఇష్యూ కాబట్టి ఇది మీ దృష్టికి తీసుకొస్తున్నాను.